స్టార్ట్ చేయి.
హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ మేమైతే పేరుపాలెం బీచ్కి వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు మా జర్నీ మీకు చూపిస్తాం. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి. Bye bye.
Hi friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో మనం Antarvedi నుంచి పేరుపాలెం బీచ్ చూడడానికి వెళ్తున్నాం. ఈ పేరుపాలెం వచ్చి వెస్ట్ గోదావరి జిల్లాలో ఉంది. సుమారు 50 కిలోమీటర్ల దూరం ఉంటుంది Antarvedi నుంచి. మా ట్రిప్లో the most beautiful part వచ్చి ఈ రోడ్డు జర్నీ. చూసారు కదా, సముద్రంకి స్ట్రైట్గా అలా సాగిపోతూ ఉంటుంది. ఎడం వైపున సముద్రపు అలలు, కుడివైపున కొబ్బరి చెట్లు నిలబడి ఉన్నాయి. ఈ రైడ్ అయితే మాకు చాలా నచ్చింది. నాకైతే గోవా గుర్తొచ్చింది, అంత బాగుంది. ఈ పేరుపాలెం బీచ్ Antarvedi బీచ్ కంటే చాలా బాగుంది. రోడ్డు పక్కనే అలా వెళ్తూ ఉంటే చాలా బాగుంది, మంచి గాలి కూడా వస్తుంది. అండ్ వెదర్ చూసారు కదా, టైం వచ్చి 4 అయింది. 4కి అయితే వెదర్ చాలా కూల్గా ఉంది. ఫుల్గా ఎంజాయ్ చేసుకుంటూ వెళ్ళాము. పేరుపాలెం బీచ్ అయితే ఇది నాకు ఫస్ట్ టైం చూడడం. నాకైతే Antarvedi బీచే బాగుంటుందేమో పేరుపాలెం కంటే అనుకున్నా, కానీ Antarvedi బీచ్ ఎందుకు పనికిరాదు ఈ పేరుపాలెం ముందు. పేరుపాలెం బీచ్ అయితే చాలా బాగా డెవలప్ చేశారు. మీకు చూపిస్తాను వీడియోలో.
You said you're running for me, but I managed for our story. Baby, don't be sorry for me, 'cause it's just a perfect story. You said you're running for me, but I managed for our story. Baby, don't be sorry for me, 'cause it's just a perfect story.
అలా చూసుకుంటూ మేమైతే పేరుపాలెం వచ్చేసాం. పేరుపాలెం చూసారు కదా, కార్లు ఎన్ని కార్లు ఉన్నాయో, అలాగే ఎంత ట్రాఫిక్ ఉందో చూసారు కదా. నేనైతే షాక్ అయిపోయాను, ఇంత జనం ఉంటారా బీచ్లో అనిపించింది. Antarvediలో కంటే ఇక్కడ చాలా ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి. ఎలా అంటే షవర్ చేయడానికి షవర్ ఉన్నాయి, తర్వాత బట్టలు మార్చుకోవడానికి కూడా ఉన్నాయి ఇక్కడ ఫెసిలిటీస్. అలానే ఈ పేరుపాలెం బీచ్ అంటే చాలామందికి ఇక్కడ మేరీమాత టెంపుల్ ఉంటుందని ఫేమస్ అంట, అది గుర్తొస్తుంది. నేనైతే ఎప్పుడూ చూడలేదు, కాకపోతే ఈ రోజు చూశాను. చూడండి, రైట్ సైడ్లో ఉంది, అది మేరీమాత టెంపుల్ అనమాట. టెంపుల్ అనాలో చర్చ్ అనాలో తెలియదు మాకు. బీచ్లోకి అడుగు పెట్టగానే పెద్ద వైఎస్ఆర్ స్టాట్యూ ఉంది ఇక్కడ. అంటే ఆ స్టాట్యూ మనల్ని welcome చేస్తుంది. చాలా బాగా కట్టారు స్టాట్యూ అయితే. మేమైతే కారు దిగి పక్కన కొబ్బరి చెట్ల కింద పార్క్ చేసుకున్నాం. చూసారు కదా ఎన్ని చెట్లు ఉన్నాయో, కొబ్బరి చెట్లు ఎక్కువ ఉన్నాయి ఇక్కడ గోవాలాగా. ఇక్కడ పార్క్ చేసుకొని మెల్లగా బీచ్ చూడడానికి వచ్చాం. చూసారు కదా, ఇదనమాట అసలైన బీచ్ పేరుపాలెం.
చూడండి ఎన్ని షాపులు ఉన్నాయో, ఎంత జనం ఉన్నారో మీకే తెలుస్తుంది. చాలా షాపులు ఉన్నాయి. అలాగే స్ట్రీట్ ఫుడ్ కూడా బాగుంది. అలాగే స్ట్రీట్ వేర్ కూడా ఉన్నాయి. ఇక్కడ గోవాని ఇమిటేట్ చేస్తున్నట్టున్నారు. చాలా బాగుంది. చాలా జనం కూడా ఉన్నారు. చూసారు కదా ఎన్ని కార్లు ఉన్నాయో, ఎన్ని బస్సులు ఉన్నాయో. మేమైతే ఏం కొనుక్కోలేదు కానీ అన్ని రేట్లు చాలా తక్కువగానే ఉన్నాయి ఇక్కడ. చాలా అంటే చాలా చవకగా ఉన్నాయి. పేరుపాలెం అయితే చాలా బాగుంది. అండ్ ఎవరైనా విజిట్ చేయకపోతే కంపల్సరీ పేరుపాలెం బీచ్ విజిట్ చేయండి విత్ ఫ్యామిలీతో. ఫుల్గా ఎంజాయ్ చేయొచ్చు, స్నానం చేయొచ్చు. పోలీసులు కూడా ఉన్నారు ఇక్కడ అండ్ గార్డ్స్ కూడా ఉన్నారు. మనల్ని ఎవరైనా లోపలికి వెళ్ళిపోతే లాక్ రావడానికి.
నాకైతే ఈ బీచ్ చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా అనిపించింది. అన్లైక్ Antarvedi. Antarvedi అయితే చాలా భయంకరంగా ఉంటుంది. కాకపోతే ఇక్కడ సముద్రంలో స్నానం చేయడం చాలా డేంజర్ అంటారు. నేను విన్నాను, నాకు తెలియదు. కాకపోతే ఎక్కడికక్కడ హెచ్చరిక బోర్డులు అయితే ఉన్నాయి, చాలా డేంజర్, స్నానం చేయొద్దని. అలానే ఇక్కడ చూసారు కదా, దీన్ని ఏమంటారు, బీచ్ స్పోర్ట్స్ ఏదో ఏదో అంటారు కదా, అవన్నీ ఉన్నాయి ఇక్కడ ఆడుకోవడానికి. పిల్లలు పెద్దలు కూడా ఆడుకుంటున్నారు. మేమైతే ఏం చూడలేదు, స్నానం చేయలేదు, అలా చూసి వెళ్ళిపోయామంతే. పిల్లల కిడ్స్ ఆడుకోవడానికి కూడా ఉన్నాయి ఇక్కడ. చెప్పాను కదా బీచ్ అయితే చాలా సెక్యూర్గా అనిపించింది. అండ్ పోలీసులు కూడా ఉన్నారు కాబట్టి దొంగతనాలు అటువంటి కూడా ఏం జరగవు ఇక్కడ. జరిగిన పోలీసులు చూసుకుంటారు. అదైతే 200 రూపీస్ అంట. కాదు కొంచెం ఎక్కువే కానీ ఎక్కువ టైమే తిప్పాడు ఎవరైతే చూసానో. 200 రూపీస్ అయితే పర్లేదు. తర్వాత వచ్చి చూసారు కదా స్ట్రీట్ ఫుడ్ అనమాట ఇది. ఖర్జూరం, శనగలు, బఠానీలు, ఏమో స్ట్రీట్ వేర్ గోవా గుర్తొచ్చింది కానీ బాగుంది. బట్టలు అయితే బాగానే ఉన్నాయి, క్వాలిటీగా ఉన్నాయి. కాకపోతే ఎవరు కొంటారో మరి చూడాలి. మేమైతే ఫస్ట్ టైం చూసాం కాబట్టి బాగా నచ్చింది. కాకపోతే మాకు Antarvedi బీచ్ పక్కనే, కాకపోతే బీచ్లో దిగి స్నానం చేయాలన్నా మాకైతే ఉండదు. మాకు హార్డ్లీ 1 కిలోమీటర్ కూడా ఉండదు Antarvedi బీచ్. మేము నడుచుకుంటూ వెళ్ళిపోతాం బీచ్కి. కాబట్టి మేము ఏ బీచ్కి వెళ్ళినా స్నానం అయితే చేయము, చూసి వచ్చేస్తాము. చూడండి చాలామంది ఫోటోలు దిగుతున్నారు. మేము ఫోటోలు దిగి జస్ట్ అలా ఎంజాయ్ చేసి వచ్చేసాం ఫ్యామిలీతో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఎవరైనా పేరుపాలెం బీచ్ చూసినట్లయితే వాళ్ళు కూడా కామెంట్ చేయండి, ఎంతమంది చూసారో చూస్తాము. వీడియో అయితే చాలా బాగా వచ్చింది. లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. Thanks for watching. అలాగే స్ట్రీట్ ఫుడ్లో పానీపూరి దగ్గర చూసారా జనం, చాలా జనం ఉన్నారు. నెక్స్ట్ అట్రాక్షన్ వచ్చి పచ్చబొట్లు, టాటూస్ అనమాట. ఇది మినీ గోవా టైపు. గోవాలో కూడా ఎక్కడ చూసినా ఇవే ఉంటాయి కదా టాటూస్. అలానే ఇక్కడ ఇది మినీ గోవా అన్నమాట, ఇమిటేషన్ మొత్తం. పచ్చబొట్లు ఉన్నాయి, ఎక్కడ చూసినా పచ్చబొట్లు, శంఖాలు ఏవేవో ఉన్నాయి. మొత్తానికి అయితే బాగానే ఉంది. ఇది అయిన తర్వాత, బీచ్ అయిన తర్వాత నెక్స్ట్ అట్రాక్షన్ వచ్చి మేరీమాత టెంపుల్. చెప్పాను కదా పేరుపాలెం అంటే మేరీమాత టెంపుల్కి వెళ్తారు ఎక్కువ మంది. ఆ మేరీమాత బీచ్ టెంపుల్ చూద్దామని మేమైతే లోపలికి వెళ్ళాము.
హాయ్ గైస్, మనం ఇప్పుడు పేరుపాలెం బీచ్కి వచ్చాం.
అలా కదరా.
Wait wait. Hi guys, మనం ఇప్పుడు పేరుపాలెం బీచ్కి అయితే వచ్చాం. చూడండి అక్కడ అయితే ఉంది. మనం ఇప్పుడు వెళ్ళి విజిట్ చేద్దాం ఫ్రెండ్స్, రండి.
The star falls into the sky. The summer was a lie, going to the end of time. I can see the deadline. I swear perfectly. Is this really the end? Just like a